చిన్నపిల్లల బట్టలు చాలా త్వరగా టైట్ అయిపోతాయి కదండి. సో ఇది వచ్చేసి మా పాప జీన్స్ అనమాట. చాలా చిన్నప్పటిది, జిప్ దగ్గర ఫెయిల్ అయింది, మిగిలిన క్లాత్ అంతా కూడా బాగానే ఉంది. ఇప్పుడు దీన్ని నేను రీయూజ్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఫస్ట్ అయితే దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కిస్తాకి కింద భాగం వరకు అయితే కట్ చేసుకోవాలండి. అంటే సమానంగా ఉంటుంది కదా, సో సమానంగా మనం రెండు మడతలు ఇలా పెట్టేసుకుని అక్కడి వరకు కట్ చేసుకోవాలి. అలాగే కింద వైపున మడత భాగం దగ్గర కూడా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే చాలా థిక్గా ఉంటుంది కదా, మనకి స్టిచ్ పడదు. వాటిని మనం హ్యాండిల్స్కి యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అది కట్ చేసుకుని పై భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పీసుల్లో ఒక పీస్ తీసుకుని దీన్ని మధ్యలోకి కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని చూసారు కదా, ఇక్కడ రెండు పీసులు వచ్చాయి. ఒక పీస్ అయితే చూపిస్తాను ఎలా రెడీ చేసుకోవాలన్నది. సేమ్ యాజ్ it is ఇంకొకటి కూడా అలాగే తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగా మడత పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఒక క్యారీ బ్యాగ్ తీసుకున్నానండి. క్యారీ బ్యాగ్ ఇది పాత పడిపోయింది, లోపల వైపు అంత బాగాలేదు. సో దీన్ని రివర్స్ చేసుకుని క్యారీ బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇది మనకి రెండు మడతల మీద ఉంటుంది కదా, సో ఇది సేమ్ మెయిన్ పీస్ ఎంతైతే ఉందో సేమ్ యాజ్ it is అంతే నేను కట్ చేసుకున్నాను అనమాట. మనం జీన్స్ పీస్ ఇంకొకటి ఉంది కదా, అది కూడా తయారు చేసుకోవాలి కాబట్టి రెండు పీసులు, అలాగే ఒక లైనింగ్ కూడా తీసుకున్నాను. ఇది ఏంటంటే బ్లౌజ్ పీస్ కాకపోతే డ్యామేజ్ వచ్చింది, సో అది మొత్తం రెండు రెండు పీసులు కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ జీన్స్ మీద మనం హ్యాండిల్ కట్ చేసుకున్నాం కదండి, ఇందాక చూపించాను కదా మీకు, అంటే జీన్స్ చివరి భాగాన్ని ఫోల్డ్ చేసి ఉంటుంది కదా, సో దాన్ని అటాచ్ చేసుకోవాలి. దాన్ని అటాచ్ చేసుకోవడం కోసం చివరన ఇటు నుంచి 3 ఇంచెస్, అలాగే అటు నుంచి 3 ఇంచెస్, 2.5 నుంచి 3 ఇంచెస్ వరకు మార్క్ అయితే చేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా మనకు పెద్దవాళ్ళ జీన్స్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళ జీన్స్ అయితే కొంచెం పెద్ద బ్యాగ్ వస్తుంది, ఇదైతే కొంచెం చిన్న బ్యాగ్ వస్తుంది. బట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మధ్య ఎక్కువ అందరూ క్లాత్ బ్యాగ్స్ వాడుతున్నారు కదా, సో ఇలా మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. That without any cost అండి, మనం ఒక్క రూపాయి కూడా ఏం పెట్టిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మార్క్ దగ్గర వచ్చే విధంగా ఈ హ్యాండిల్ పెట్టేసుకొని నేనైతే స్టిచ్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ తీసుకున్నటువంటి లైనింగ్ పీస్ దీనిపైన పెట్టుకోవాలి. రైట్ సైడ్ ఏమో మెయిన్ పీస్ ఉండాలి, రైట్ సైడ్ పైన నేను లైనింగ్ పెట్టుకున్నాను, దానిపైన ఈ క్యారీ బ్యాగ్ పెట్టుకున్నానండి. మీ దగ్గర క్యారీ బ్యాగ్ లేకపోతే ఏ బ్యాగ్ బర్కమ్ ఉంటుంది కదా, అంటే రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, సో అది కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సో దాన్ని పెట్టేసుకుని మొత్తం పైన హ్యాండిల్ వేసాం కదా, అంటే హ్యాండిల్ అటాచ్ చేసిన వైపు ఉంది కదండి, ఆ వైపు మాత్రం స్టిచ్ చేసేసుకోవాలి. ఈ చివరి నుంచి ఆ చివరికి ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా రివర్స్ తిప్పేసుకోవాలండి. రివర్స్ తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే ఇంకా మనం పైన విడిగా పైపింగ్ వేయాల్సిన పని అయితే ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది. లేదు విడిగా పైపింగ్ వేయాలంటే జీన్స్ క్లాత్ కాబట్టి మనకి స్టిచ్ పడదనమాట. సో ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుని చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకోవాలండి. కదలకుండా మూడు వైపులా నేనైతే ఒక స్టిచ్ వేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక పీస్ కూడా రెడీ చేసుకోవాలండి. అండ్ అలాగే జీన్స్ పైన ఇంకా మిగిలింది కదా పీస్, దానికైతే పాకెట్స్ ఉన్నాయి. సో నేను ఒక పాకెట్ మాత్రం రిమూవ్ చేసి అటాచ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు పాకెట్స్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఏంటంటే ఒక పాకెట్ మాత్రమే వేసుకున్నాను, బాగుంటుందని చెప్పి. ఇలా పిన్నిస్తో ఓపెన్ చేస్తే వచ్చేస్తుందండి. జీన్స్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాకెట్ని ఈ పీస్ పైన మధ్యలోకి వచ్చే విధంగా ఇలా అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక పీస్ కూడా సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకున్నాను కదా, దీన్ని అంటే రైట్ సైడ్ రెండు కూడా లోపల వైపు ఉండేలాగా చూసుకొని సమానంగా ఉండేలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ కార్నర్స్లో 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. 2 by 2 ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. మనకి ఏంటంటే బ్యాగ్ అనేది నిలబడడం కోసం చూడడానికి లుక్ బాగుండేలాగా ఇటు సైడ్ 2 ఇంచెస్కి అటు సైడ్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకుని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలండి. సేమ్ ఇదే పీస్ని ఈ పక్కన కూడా పెట్టేసుకుని సేమ్ యాజ్ it is అలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలండి. సైడ్స్ అలాగే కింద వైపు కూడా జాయింట్ చేసుకోవాలి. ఇవి జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కట్ చేసాం కదా, సో కట్ చేసిన భాగాన్న ఇలా రివర్స్లో పట్టుకోవాలంటే క్రాస్గా పట్టుకుని ఒక స్టిచ్ వేసుకుంటే బ్యూటిఫుల్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. క్లాత్ బ్యాగ్ ఇది చిన్నపిల్లలు ఏదైనా మనం షాప్కి పంపించినప్పుడు కానివ్వండి, లేకపోతే మనం చిన్న చిన్న ఏదైనా తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చు.